Good morning friends. దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోమంటారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు భద్రత లేదని, ఏ సాఫ్ట్వేర్ కాదు, ఏ వ్యాపారాలు భద్రత లేదు, ఏ ఉద్యోగాలు భద్రత లేదు, ఏ బంధుత్వం భద్రత లేదు, ఎక్కడ పెట్టుబడి పెట్టినా భద్రత లేదు. ఈ ఎక్కువ మనం ఎక్కడెక్కడ ఇలాంటివన్నీ జరుగుతూ ఉండి, ప్రైవేట్ సంస్థల్లో డబ్బులు కట్టినా, స్థలాలు కొన్నా, ఇకపోతే ఎక్కడన్నా పొలాలు కొన్నా, ఇవన్నీ ఎక్కడెక్కడో లిటిగేషన్ల వల్ల సామాన్యుడికి కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు. ఇంకా లేకపోతే ఎవరినన్నా ఏజెంట్ల మీదన కట్టినా అట్ట కూడా మోసపోతున్నారు. సంస్థలు మోసం చేయట్లేదు కానీ ఏజెంట్ల ద్వారా మోసపోవడం జరుగుతుంది. ఇలా చాలా చాలా ఇబ్బందులు మధ్యతరగతులను కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు సడన్గా పోతే ఎలా? సాఫ్ట్వేర్ ఉద్యోగాలు జాయిన్ అయినప్పుడు జీతాలు బాగానే వస్తాయి కదా. నాకు తెలిసి ఒక అతను పొదుపు ఎలా చేశాడంటే, అతను ఒక యజమాని దగ్గర పనిచేస్తున్నాడు. యజమాని దగ్గర పనిచేస్తూ సైడ్ బిజినెస్లు చేస్తున్నాడు. అతని దగ్గర జీతానికి పనిచేస్తున్నాడు. ఆ జీతానికి పనిచేసేటప్పుడు ఇతను బాగా ఇల్లు కట్టినా, ఏదైనా స్థలాలు కొన్నా ఆ యజమానికి తెలిసిపోయింది. ఇక ఏం చేశాడు, ఇంకేం అర్థం కాలేదు అతనికి. పిల్లల్ని చదివించుకునేటప్పుడు అతని సైడ్ ఎదగాలి, స్వతంత్రంగా వ్యాపారం మొదలు పెట్టాలంటే యజమాని ఒప్పుకోడు. ఎందుకంటే అతను పనిచేసేది చాలా బలవంతుడి దగ్గర, వాళ్ళ దగ్గర నుంచి బయటకు వచ్చి బతకలేరు. ఇంకా అతనికి ఏం అర్థం కాక బంగారం కొనడం మొదలు పెట్టాడండి. వచ్చిన ఇన్కమ్ అంటే ఇతను సపరేట్గా సీక్రెట్గా చేసే వ్యాపారాల మీద ఆ యజమానికి తెలియకుండా ఉండాలంటే బంగారం కొనడం మొదలుపెట్టాడు. ఈ బంగారం కొంటూ కొంటూ అంటే నేను చెప్పాను కదా, బాగా ఇల్లు కట్టినా యజమాని తెలిసిపోయింది, అసలు భవిష్యత్తు ప్రమాదం పడిపోద్ది. ఇకపోతే అతను స్థలాలు కొన్నా తెలిసిపోద్ది, ప్రమాదంలో పడిపోయింది. కార్లు బంగ్లాలు ఏది చేసినా అతను యజమాని తెలిసిపోయింది. ఎందుకంటే మా దగ్గర నువ్వు పనిచేసేది 20,000 25,000 ఉద్యోగం చేస్తా, నువ్వు ఈ బంగారం ఇలాంటి స్థలాలు ఎలా కొనగలిగావు, ఇలా ఇల్లు ఎలా కట్టగలిగావు అని అనుమానిస్తాడు కదా. అందుకని అతను ఏం చేశాడంటే, అతను సీక్రెట్గా సైడ్ బిజినెస్ చేసుకునేది యజమానికి తెలియకుండా, ఆ డబ్బు ఎలా వస్తుందనేది తెలియకుండా ఆ డబ్బుని బంగారు రూపంలో పెట్టుబడి పెట్టడం మొదలుపెట్టాడు. ఎంత బంగారం పెట్టాడంటే దాదాపు అతనికి వచ్చిన ఇన్కమ్ మొత్తం బంగారం మీద పెట్టుబడి పెట్టాడు. దాదాపు ఒక అర కేజీ బంగారం కొన్నాడండి. అంటే ఇంకా అతనికి తెలియదు, స్థలాలు కొంటే బయటపడిపోతాయి, పొలాలు కొంటే బయటపడిపోయింది, బాగా గొప్పగా ఇల్లు కడితే బయటపడిపోతుంది. ఇంకా డబ్బు ఏం చేయాలి, ఎవరికైనా ఇస్తే ఎగ్గొడతారు, ఏదైనా సంస్థలో పెట్టుబడి పెడితే మోసపోవాల్సి వస్తుంది. ఇంకా అతను ఆలోచన చేసి ఏం చేశాడు, గోల్డ్ కొనడం మొదలుపెట్టాడు. ఇంకా పిల్లల్ని బాగా చదివించేటప్పుడు కూడా యజమాని దగ్గరికి పోవటం, పెద్ద చదువులకు పోయినప్పుడల్లా అయ్యా మీరు ఏదైనా సాయం చేస్తే పిల్లల్ని చదివిస్తానంటూ, అంటే ఒకరి దగ్గర పనిచేసేవాడి పరిస్థితి ఎలా ఉంటుందంటే వాడికి ఎంత సంపాదన అంటే అక్రమంగా కానీ ఆ సంస్థలో సైడ్ ఆ సంస్థ అక్కడ పనిచేసేటప్పుడు వాళ్ళ ఎత్తులు పై ఎత్తులు అన్నీ తెలుస్తాయి కదండి అక్కడ ఉద్యోగస్తుడికి. అందువల్ల ఆ ఇన్ఫర్మేషన్ పక్కన ఎవరికైనా ఇచ్చి వాళ్ళ దగ్గర సైడ్ బిజినెస్లో భాగం కలిస్తే షేర్ ఇస్తారు. అంటే ఆ వ్యాపారాన్ని ఎలా కొనసాగించాలి అనేది. అంటే వీళ్ళ దగ్గర పనిచేస్తూ ఆపోజిట్గా అంటే అక్రమ మార్గం అంటే రాంగ్ రూట్లో సంపాదించడం అంటారు దాన్ని. వాళ్ళు డైరెక్ట్గా వ్యాపారం పెట్టే బలం చాలదు, తెలివితేటలు మాత్రమే ఉంటాయి. అప్పుడు వేరే ఇంకొక బలవంతుడు, ఇంకొక తెలివి కల్లోడు అతనికి సపోర్ట్ చేస్తే వాళ్ళు డబ్బులు ఇస్తారనమాట. ఆ డబ్బునంతా కూడా ఇతను గోల్డ్ కొనడం మొదలుపెట్టాడు. అప్పట్లో గోల్డ్ తక్కువలో ఉంది. కొన్నాడు కొన్నాడు కొన్నాడు. ఈ పిల్లల పెళ్ళిళ్ళప్పుడు, పిల్లల చదువులప్పుడు యజమాని దగ్గర పోయి మీరు ఇస్తే కానీ జరగదు అని మాట్లాడుతూ, అంటే ఒకరి దగ్గర పనిచేసేవాడు ఎంజాయ్ చేయలేడు కదా, బహిర్గతం చేయలేడు, స్వతంత్రంగా జీవించే వాళ్ళగా చేయలేడు అని అట్లా వినయ విధేయతలతో ఉంటూ బంగారాన్ని బాగా సంపాదించాడు. ఇంకా పిల్లలకి పెళ్ళిళ్ళు చేశాడు.
పిల్లలు సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌లే. కొడుకు, కూతురు, అల్లుళ్ళు అందరూ సాఫ్ట్‌వేర్‌లే. సాఫ్ట్‌వేర్‌లయితే ఇప్పుడు సమస్య ఏంది? పెళ్ళిళ్ళైన తర్వాత ఈ పిల్లలకు కూడా ఏం నేర్పాడు? బంగారం కొనుక్కోండి, బంగారం కొనుక్కోండి. మనం దేంట్లో పెట్టుబడులు పెట్టినా అది అందరికి తెలిసిపోద్ది. బంగారం అయితే మన ఇంట్లో దాచిపెట్టుకోవచ్చు. లేదంటే బ్యాంకు లాకర్‌లో పెట్టుకోవచ్చు అని ఇదే సిద్ధాంతాన్ని నేర్పాడు. ఇంకా ఆ తర్వాత ఆ పిల్లలు పెళ్ళిళ్ళైన తర్వాత 2, 3 సంవత్సరాలు, 3, 4 సంవత్సరాలు ఇట్నే ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఉద్యోగాలు వచ్చి చిక్కుల్లో పడ్డాయి. చిక్కుల్లో పడితే ఏమైద్ది? పిల్లలు కూడా తలా అర కేజీ, అర కేజీ బంగారం చేర్చుకున్నారు. ఇతను చేసిన బంగారం పిల్లలకి పెట్టి పిల్లలకు కూడా అదే సలహా ఇచ్చాడు. వాళ్ళు బంగారం తెచ్చి పెట్టుకున్నారు. ఇప్పుడు తలా అర కేజీ, అర కేజీ బంగారం ఉంది. ఇప్పుడు ఉద్యోగం పోతే ఏమైద్దండి? ఉద్యోగం పోతే ఏమైద్ది? పెద్దలు ఇచ్చిన ఇల్లు వాకిళ్ళు ఉంటాయి. ఇప్పుడు ఈ బంగారం తీసుకుపోయి బ్యాంకులో పెట్టుకుని ఏదో ఒక వ్యాపారం చేసుకోవచ్చు. బంగారం విపరీతంగా రేటు పెరిగింది కదా! అర కేజీ బంగారం అంటే ఇంకెంత రేటు ఉంటుందో చూడండి. అర కేజీ బంగారం అంటే ఇప్పుడు పెరిగిన రేట్లు, అప్పుడు వాళ్ళు కొన్న రేట్లు తక్కువే. ఇప్పుడు బంగారం పెరిగిపోయింది. ఇప్పుడు పొలాలు, స్థలాలు ఏ వ్యాపారాలు లేవు. ఎంత తెలివిగా పొదుపు చేశాడు చూడండి. ఇది అందుకే పెద్దవాళ్ళు అంటారు, కోడిగుడ్డంత బంగారం ఉన్నా ఎక్కడికి పోయినా బతకచ్చు అని అంటారు. అంటే డబ్బు మన దేంట్లోనే పెట్టుబడి పెడతాం, మోసపోయేదానికి అవకాశాలు ఉంటాయి. పొలాలు, స్థలాలు కొంటాం, మనకు తెలివితేటలు లేకపోతే అదేదో లిటిగేషన్‌లో పడితే అక్కడ మోసపోయేదానికి అవకాశం ఉంది. అది బయటికి రావాలన్నా కూడా సంవత్సరాల తరబడి పట్టిద్ది మనకి ఏదైనా కోర్టుకెళ్తే. ఇకపోతే ఎవరికైనా అప్పు ఇచ్చామంటే వాళ్ళు ఇస్తారా ఇవ్వరా తిరిగి నమ్మకం లేదు. పోనీ గొప్పగా ఇల్లు కట్టామంటే పరిస్థితులు బాగాలేనప్పుడు ఇల్లు అమ్ముకోలేము. ఎందుకంటే హోదా, ఇల్లు అనేది హోదా. ఇల్లు అమ్ముకొని తినలేం కదండి. ఇల్లు కూడా తాకట్టు పెట్టినా అవమానంగానే ఉంటుంది. కానీ తాకట్టు పెట్టినా కొన్ని రోజులకి మన కోటి రూపాయలకు కొంటే తాకట్టుకి ఒక 30 లక్షలు పెడతాం. 30 లక్షల కింద వడ్డీ కింద అవతలడికి వెళ్ళిపోద్ది. ఇలా తెలివిగా ఆలోచన చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు? లగ్జరీ చేయకుండా ఒక యజమాని దగ్గర పనిచేయటం వల్ల ఎంత క్రమశిక్షణ అంటే, ఆ యజమాని ముందు మనం గొప్పలు చూపిస్తే అతను అనుమానించి పట్టుకొని మా దగ్గర ఈ డబ్బంతా కొట్టేసావని అతని మీద నిందలు మోపడానికి, అతని మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా వాళ్ళు ఏం చేశారు? అతను సంపాదించిన డబ్బు గోల్డ్ మీద పెట్టాడు. పిల్లలకి అదే అలవాటు చేశాడు. గోల్డ్, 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 బంగారం. బంగారం, బంగారం, బంగారం కొనాలి. ఇప్పుడు బంగారం లాంటి జీవితం. ఇప్పుడు ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ జాబ్లు చిక్కుల్లో పడితే మటుకు ఏమవుతాయి వాళ్ళకి చెప్పండి? సాఫ్ట్వేర్ జాబ్ చిక్కుల్లో పడితే వాళ్ళకి ఏమైద్ది? పొలాలు పొలాలు కొనడానికి వాళ్ళ యజమాని తెలిస్తే బాగుండదని కొనలేదు. స్థలాలు కొనలేదు. ఇల్లు కట్టలేదు. చిన్నంగా మామూలు సాధారణమైన జీవితాన్ని గడుపుతూ, ఈ పిల్లల్ని చదివించుకునేటప్పుడు కూడా యజమాని దగ్గరే డబ్బులు అడుగుతూ, వాళ్ళ పెళ్ళిళ్ళప్పుడు యజమాని దగ్గరే తీసుకుంటూ, ఇలా బంగారాన్ని పొదుపు చేసి పిల్లలకి బంగారం లాంటి భవిష్యత్తునిచ్చాడు. అంటే దీనికి క్రమశిక్షణ అతను ఒక్కడి వల్ల కూడా కాలేదండి. ఆ పిల్లలు కూడా అలా క్రమశిక్షణకు పెరిగారు కాబట్టి ఆ కుటుంబం పచ్చంగా 10 కాలాల పాటు ఉంటుంది. బంగారం కొనండి, బంగారం బంగారం కొని బంగారం లాంటి జీవితాన్ని ఏర్పరచుకున్నారు. బంగారం మీద పెట్టుబడి పెట్టిన వాళ్ళు నాకు తెలిసి ఎప్పుడు నష్టపోలేదు. ఎందుకంటే బంగారం పడిపోద్ది పడిపోద్ది అన్నప్పుడల్లా నేను చిన్నప్పటి నుంచి అంటున్నా, అది స్టడీ అయిద్ది. తగ్గేదేమో పావలా, రూపాయి పెరిగితే పావలా తగ్గిద్ది. మళ్ళీ తగ్గినట్టు ఆ పావలా తగ్గి మళ్ళీ 10 అడుగులు ముందుకేస్తుంది. పులి 4 అడుగులు వెనకేసిందంటే, 100 అడుగులు వెనక్కి తగ్గిందంటే ఏట ఆడటానికే దాని ఏట చాలా బలంగా ఉంటుంది అన్నట్టుగా ఈ గోల్డ్ వీటి మీద పెట్టుబడులు పెరిగిపోతున్నాయి అంటే, ఎందుకంటే అవి దగ్గర ఉండే వస్తువు కాబట్టి, ఎవరికి ఇచ్చినా మోసం చేస్తున్నారు కాబట్టి, డబ్బులు ఎక్కడ పెట్టుబడి పెట్టినా అక్కడ మోసపోతున్నాం కాబట్టి, అంత తెలివితేటలు మనకు లేవు కాబట్టి, ఏదైనా సంస్థలు పెట్టినా ఆ సంస్థలో కూడా ఏజెంట్ల ద్వారా మనం డబ్బులు కట్టే మోసపోతున్నాం కాబట్టి, ఈ మధ్య చాలా చూస్తున్నాం మనం టీవీల్లో, వార్తల్లో, పేపర్లో ప్రతిరోజు ఎక్కడో చోట, ఎక్కడో చోట మోసపోతూ ఉంటారు. సంస్థలు కాదు, సంస్థల్లో పనిచేసే ఏజెంట్లే, ఈ ఉద్యోగస్తులు ఏజెంట్లే దీనికి పాలు పడుతున్నారు. ఎవరిని నమ్ముతారు, ఎలా నమ్ముతారు? భూములు కొంటే అదే పరిస్థితి అవుతుంది, స్థలాలు కొంటే అదే పరిస్థితి వస్తుంది. ఎన్ని చట్టాలు చేసినా ఏది చేసినా సామాన్యుడికి అయితే న్యాయం జరగట్లేదు. అందుకని ఈ బంగారం ఇంత విపరీతంగా రేటు పెరగకపోవడానికి గల కారణం ఏంటంటే, మధ్యతరగతోడు బంగారం మీద పెట్టుబడి పెడతాడు, తెలియకల్లోడు బంగారం లాంటి భవిష్యత్తు కోసం. అదంటే ఆభరణాల కింద పనిచేస్తుంది, ధైర్యము, భరోసా. బ్యాంకు లాకర్లో పెట్టుకుంటున్నాడు, అవసరమైతే బ్యాంకులో తాకట్టు పెట్టుకుని ఆ అవసరాన్ని గడుపుకుంటున్నాడు. అంటే వాడు మొత్తం బంగారం పెట్టాడు కదా, అర కేజీ బంగారం అంటే ఒక 100 గ్రాములు 50 గ్రాములు పెట్టుకుంటాడు అనుకో, వ్యాపారం చేస్తాడు. ఒకవేళ అది విడిపించి లేకపోతే ఇంకొక 50 గ్రాములు పెట్టుకుంటాడు. ఇలా రొటేషన్ చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ జీవనాన్ని సాగిస్తూ హ్యాపీగా ఆనందంగా బయటపడకుండా ధైర్యంగా జీవించే వాళ్ళు ఎంతోమంది తెలియగా ముందు చూపుతో. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.